హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి ఇంట్లోనే వెన్న తీసి నెయ్యి ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో చేసి చూపించబోతున్నానండి. ఇది స్వచ్ఛమైన నెయ్యి అండి, ఇంట్లోనే తయారు చేసిన నెయ్యి. బయట నెయ్యి తీసుకుంటే కల్తీ ఉంటుంది కదండి, వాసన కూడా రాదు. చూడండి, మనది ఇంట్లోనే తయారు చేసిన కమ్మనైన నెయ్యి అండి. చూడండి, వెన్న అండి. ఈ వెన్న ఎలా వచ్చిందంటే మనము పెరుగు తోడేసుకున్న తర్వాత పైన పైన మీగడ వచ్చిద్ది కదండి, ఆ మీగడనంతా తీసేసి చూడండి, మీగడంతా తీసి ఒక బాక్స్లోకి అయితే వేసేసుకుందామండి. చూడండి, రోజు తీసిన మీగడండి. చూడండి ఎంత వెన్న వచ్చిందో. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా గడ్డ కట్టుకుపోతుందండి. ఈ వెన్ననంతా తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇంట్లోనే తయారు చేసిన స్వచ్ఛమైన నెయ్యి అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. పాతకాలంలో అయితే కవ్వంతో చిలికి వెన్న తీసేవాళ్ళండి, ఇప్పుడైతే మిక్సీలో వేసేసే తీస్తున్నారు. కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, వెన్న అయితే ఎలా వచ్చేసిందో, స్వచ్ఛమైన వెన్నండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు తీసి చక్కగా ముద్దలాగా చేసుకుందామండి. చూడండి ఎంత చక్కగా గట్టిగా వచ్చేసిందో వెన్న. మిక్సీలో వేసినా కూడా చాలా బాగా వచ్చేస్తుందండి. ఇదివరకైతే కవ్వంతో చిలికి చేసేవాళ్ళు కదండి, ఇప్పుడు చూడండి ఎంత చక్కగా వచ్చిందో గట్టిగా. తర్వాత అలాగే ఇంకొక ముద్దను కూడా తీసేసుకుందామండి. చక్కగా వచ్చేస్తుంది చూడండి గట్టిగా వెన్న అయితే. వెన్నపూస అండి, స్వచ్ఛమైన ఇంట్లోనే తయారు చేసిన వెన్నపూస. కొద్దిగా వాటర్లో అలా వేసేసి వాటర్ అంతా పోయేదాకా కొద్దిగా అలా ఒత్తుకుందామండి. ఒత్తుకొని గిన్నెలో అయితే వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కరగబెట్టుకుందామండి వెన్నని. చూడండి, ఇలా సన్నని మంట మీద వెన్న అయితే కరిగించేసుకుందాము. వెన్న కరుగుతుంది, స్వచ్ఛమైన మన నెయ్యి అయితే తయారైపోతుంది. చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లోనే తయారు చేసిన నెయ్యి అండి, చాలా హెల్దీ కూడా. బయట నెయ్యి తీసుకున్నా కూడా కల్తీ వస్తుంది కదండి. చూడండి, చక్కగా ఎర్రగా చక్కగా కాగపెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత ఇలా వడగట్టుకుందామండి.
చూడండి, ఇంట్లో ఏమైనా స్వీట్ చేసినా కూడా మనం ఇంట్లో తయారు చేసిన నెయ్యిని వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. టేస్టీగా ఒక డబ్బాలోకి అయితే తీసేసుకొని స్టోర్ చేసేసుకుందామండి. వేడి వేడి అన్నంలోకి అయితే ఆవకాయ వేసుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లోనే తయారు చేసిన స్వచ్ఛమైన నెయ్యి అండి. చూడండి, ఆర్గానిక్ నెయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్సీలో వేసి చేసామండి. చూడండి, చాలా సువాసనగా కూడా ఉందండి, చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్.